ప్రాణ విద్య -67 నిన్నటి తర్వాయి భాగం. జ్ఞానేంద్రియ వర్గీకరణలో నాలుకను రెండు ఇంద్రియాలుగా అనుకోవచ్చు. రుచి, వాణి అనే రెండు ప్రయోజనాలు ఇది పూర్తి చేస్తుంది. రుచి చూస్తుంది, మాట్లాడుతుంది. అచ్చం అలానే నాసికను అనగా ముక్కును కూడా రెండు ఇంద్రియాలుగా స్వీకరిస్తారు. అది ప్రత్యక్షంగా చేసే పని శ్వాస ప్రశ్వాస. దీనివల్ల ఆక్సిజన్లో ఉన్న ఊర్జ శరీరానికి అందుతుంది. ఇక్కడ మరికొంత ఎక్కువ ప్రయత్నం వల్ల ప్రాణశక్తితో నింపటానికి ప్రాణాయామాన్ని కూడా సాధించవచ్చు. ప్రాణవంతుడు అంటే జీవించి ఉన్నవాడు, ఓజస్వి, తేజస్వి, సాహసి, పురుషార్థి. ఇక్కడ ఈ ప్రత్యక్ష విశేషతలను కావాలని ఎక్కువగా సేకరించడానికి ప్రాణాయామంలో అనేక రకాలైన పద్ధతులు ఉన్నాయి. వీటితో శారీరక మానసిక రోగాలు కూడా దూరం అవుతాయి. నాసిక యొక్క రెండవ పని గంధం. సామాన్య జీవితంలో దీని ఉపయోగం చాలా తక్కువగా ఉంది. దుర్గంధాన్ని నుంచి రక్షించబడేందుకు, సుగంధాల వల్ల ఆనందాన్ని పొందేందుకు మాత్రమే పనికి వస్తుంది. ముఖం అందంగా ఉండటానికి, ఉండకపోవటానికి కూడా ముక్కు చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇది అందంగా ఉంటే ముఖం అందం మరింత పెరుగుతుంది, లేకపోతే అందం తగ్గుతుంది. ఈ గంధం, అందం అనే రెండు సాధారణ ప్రయోజనాలను మనం ముక్కు ద్వారా పొందుతాం. నిర్లక్ష్యం చేయబడి అవిజ్ఞాతంగా మరో విశేషం ఉంది. ఒక విధంగా అది మనకి చాలా దూరం అయింది. దానివల్ల మనిషికి ఒక గొప్ప లాభం నుంచి దూరం అయ్యాడు. మిగతా జీవులు శారీరక మానసిక ఆవశ్యకతలను గంధం ద్వారానే పూర్తి చేసుకుంటాయి. శారీరకంగా చూస్తే అవి మనిషి కంటే చాలా వెనకబడి ఉన్నాయి. మానసిక సామర్థ్యం కూడా తక్కువే. అయినా వీటి ఘ్రాణేంద్రియాలు చాలా తీవ్రంగా పనిచేయటం వలన ప్రమాదాల నుండి రక్షించుకోవటానికి ఈ వాసననే ఉపయోగించుకొని జీవిస్తాయి. ప్రేమను తెలియపరచటం, జన్మను ఇవ్వటం లాంటి పనుల్లో కూడా గంధాన్నే ఉపయోగించుకుంటాయి. ఇవి దీనివల్ల వాటి శారీరక కార్యకలాపాలను ఉపయోగించటమే కాక ప్రకృతిలోని రహస్యాలని తెలుసుకోగలుగుతాయి.
వీటి జీవన విధానము మనిషికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతేకాక మనిషి వీటిని తెలుసుకోలేడు కూడా. తేనెటీగలు, చీమలు లాంటి పురుగులు జీవనక్రమం మీద దృష్టిని ఉంచితే ఇవి చాలా విషయాలలో మనిషి కంటే అత్యధికంగా ఉన్నతిని సాధించాయని తెలుసుకోవచ్చు. చిన్న చిన్న పురుగులు భూమిలో ఉండేవి, చెట్లు చేమలను అతుక్కుని ఉండేవి కూడా వాటి దినచర్య ఓ వాసన మీదే ఆధారపడతాయి. పరస్పరం గుర్తించడం అంతేకాక వాటి స్థానాలకు వెళ్ళటానికి ఇవి వాసనను ఆధారం చేసుకుంటాయి. మనిషి యొక్క గంధశక్తి మిగతా జంతువులతో పోలిస్తే లెక్క పెట్టలేనంత సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఏదో విధంగా దీని సామర్థ్యాన్ని పెంచితే, మహత్వపూర్వమైన ప్రయోజనాలలో ఉపయోగించుకోగలిగితే మానవుల సామర్థ్యం నిశ్చయంగా వీటన్నిటికంటే అత్యధికంగా వికసించబడుతుంది. కాలానికంటే ముందుకు వెళ్ళి మహాకాలుని అర్థం చేసుకో. సమయం యొక్క మరో పేరు కాలం. మహాకాలుడు అంటే కాలం యొక్క ఈశ్వరుడు, అనగా కాలాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నవాడు. భౌతిక జగత్తులో ఎవరైతే ఈ కాలాన్ని గురించి దానిని సరిగ్గా ఉపయోగించుకోవటం నేర్చుకుంటారో వారు సమయదేవతను జయించినట్లే అని అర్థం చేసుకోవచ్చు. సమయాన్ని ఆరాధించడం అంటే ఒక రకంగా మహాకాలుని ఉపాసన అని అనవచ్చు. సశేషం.